హాయ్ అండి, గుడ్ మార్నింగ్. Ala Andhrapradesh యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గుంటూరు రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో ఇటీవల ప్రారంభించిన ఆటోమేటెడ్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ అంటే లెర్నర్స్ డ్రైవింగ్ లైసెన్స్ ఎల్ఎల్ఆర్ పొందే ప్రక్రియలో ఒక ముఖ్యమైన అడుగు. ఈ వ్యవస్థ సెన్సార్లు మరియు ఆధునిక సాంకేతికత ద్వారా డ్రైవింగ్ నైపుణ్యాలను స్వయంచాలకంగా మూల్యాంకనం చేస్తుంది. ఇది సాంప్రదాయ మానవ పరిశీలన పద్ధతుల కంటే పారదర్శకంగా మరియు ఖచ్చితంగా ఉంటుంది. ఈ వ్యవస్థ యొక్క విశ్లేషణ మనం చూద్దాం. సాంకేతిక ఆధారిత మూల్యాంకనం. ఈ ట్రాక్ లో ఆర్ఎఫ్ఐడి అంటే రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్, సీసీటీవీ కెమెరాలు మరియు సెన్సార్లు ఉపయోగించబడతాయి. ఇవి డ్రైవర్ యొక్క ప్రతి కదలికను రికార్డ్ చేస్తాయి. డ్రైవర్ ఒక రెండు కిలోమీటర్ల ట్రాక్ నడపవలసి ఉంటుంది. ఇందులో వివిధ రకాల డ్రైవింగ్ సవాలు ఉంటాయి. U turn, T turn, eight turn, అలా పారలల్ పార్కింగ్ ఉంటాయి. సెన్సార్లు డ్రైవర్ యొక్క ట్రాక్ అనుసరణ, వేగము, స్టీరింగ్ నియంత్రణ మరియు ట్రాఫిక్ సంకేతాలు పాటించడం వంటి అంశాలను ఆటోమేటిక్ గా విశ్లేషిస్తాయి. పది నిమిషాల పరీక్ష ప్రక్రియలో వీడియో రికార్డింగ్ ద్వారా ఫలితం అభ్యర్థులకు అందించబడుతుంది. నిర్దేశిత ట్రాక్ లో డ్రైవర్ విజయవంతంగా డ్రైవ్ చేస్తే సెన్సార్లు స్వయంచాలకంగా ఎల్ఎల్ఆర్ ని అప్రూవల్ చేస్తాయి. అభ్యర్థి ట్రాక్ లో విఫలమైతే వారు మళ్లీ శిక్షణ పొంది ఆన్లైన్ స్లాట్ బుక్ చేసుకుని తిరిగి పరీక్షకు రావాల్సి ఉంటుంది. వీటి ప్రయోజనాలు చూసుకున్నట్లయితే పారదర్శకత మరియు నిష్పక్షపాతం. మానవ పరిశీలనలో సంభవించే అవకతవకలు అంటే ఉదాహరణకి అవినీతి, పక్షపాతం ఈ వ్యవస్థలు ఉండవు. ఎందుకంటే సెన్సార్లు మరియు కెమెరాలు నిష్పక్షపాతంగా మూల్యాంకనం చేస్తాయి. పరీక్ష ఫలితాలు వీడియో రికార్డింగ్ ద్వారా రుజువు చేస్తాయి. ఇవి వివాదాలను తగ్గిస్తాయి. ఇక రోడ్డు భద్రత మనం చూసుకున్నట్లయితే ఈ వ్యవస్థ డ్రైవర్ యొక్క నైపుణ్యాలను కఠినంగా పరీక్షిస్తుంది. దీనివల్ల అర్హులైన డ్రైవర్లు ఎల్ఎల్ఆర్ పొందగలుగుతారు. ఉదాహరణకు ఢిల్లీలో ఆటోమేటిక్ టెస్ట్ ట్రాక్లు ప్రవేశపెట్టిన తర్వాత పాస్ రేటు డెబ్బై నుంచి ఎనభై ఆ రేషియోలో నుండి యాభైకి తగ్గింది. ఇది కేవలం నైపుణ్యం ఉన్న వారికి లైసెన్స్ జారీ అవుతుందని సూచిస్తుంది అనమాట. ఇక ట్రాఫిక్ సంకేతాలు, పార్కింగ్ మరియు ఈ కర్వుల వద్ద నియంత్రణ వంటి నిజ జీవిత డ్రైవింగ్ సవాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ట్రాక్ను అనుసరిస్తుంది. ఇది రోడ్డు ప్రమాదాలను తగ్గించడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. సమయం మరియు వనరుల ఆదా తీసుకున్నట్లయితే ఈ స్వయం చాలక వ్యవస్థ వల్ల ఆర్టీఓ అధికారుల పనిభారం తగ్గుతుంది. ఎందుకంటే మానవ పరిశీలన అవసరం లేదు కాబట్టి. అభ్యర్థుల ఆన్లైన్ స్లాట్ బుక్ ద్వారా సమయాన్ని ఆదా చేసుకోవచ్చు. ఈ సాంకేతికత సులభతరం ఇతర ఆర్టీఓలకు విస్తరించవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్లోని ఇతర ప్రాంతాల్లో ఉదాహరణకు విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి అమలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక వీటిల్లో కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. అవేంటంటే ప్రారంభ ఖర్చు మరియు నిర్వహణ. ఆటోమేటిక్ ట్రాక్ నిర్వహణకి గణనీయమైన పెట్టుబడి అవసరం. ఒక్కో ట్రాక్ సుమారు కోటి రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. సెన్సార్లు, సీసీటీవీలు మరియు సాఫ్ట్వేర్ నిర్వహణకు నిరంతర ఖర్చులు ఉంటాయి. ఇది ఆర్టీఓ బడ్జెట్పై భారం పడే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇక సెన్సార్ లేదా సాఫ్ట్వేర్ లోపాలను తప్పుడు ఫలితాలకు దారితీసే అవకాశం కూడా ఉందంటున్నారు. ఇది అభ్యర్థులకు నష్టం కలిగించే అంశం అంటున్నారు. ఇక విద్యుత్ కోతలు లేదా ఇంటర్నెట్ సమస్యలు ఈ పరీక్ష ప్రక్రియ ఏదైతే ఉందో అంతరాయం కలిగే అవకాశం అయితే ఉంటుందంటున్నారు. అభ్యర్థులపై ఒత్తిడి ఎలా ఉంటుందంటే, ఆటోమేటిక్ టెస్ట్ కఠినంగా ఉండడం వల్ల కొత్త డ్రైవర్లు ఒత్తిడికి గురవుతారు. ముఖ్యంగా సరైన శిక్షణ లేని వారికి ఇది పెద్దగా ప్రాబ్లం ఉంటున్నారు. విఫలమైన అభ్యర్థులు మళ్ళీ శిక్షణ పొందవలసి ఉంటుంది. ఇది సమయం మరియు ఖర్చును పెంచుతుంది అనమాట. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే అభ్యర్థులకు ఈ ట్రాక్లో డ్రైవింగ్ నేర్చుకోవడానికి అదనపు శిక్షణా కేంద్రాలు అవసరం అవుతాయి. ఇవి వారికి ఆర్థిక భారం కావచ్చు. ఆన్లైన్ స్లాట్ బుకింగ్ వంటి డిజిటల్ ప్రక్రియలు సాంకేతిక అవగాహన లేని వారికి సవాల్గా ఉండొచ్చు. గుంటూరులో ఈ ఆటోమేటిక్ ట్రాక్ రెండు వేల ఇరవై రెండులో ప్రకటించి ట్రాకుల్లో అభ్యర్థులు ఆన్లైన్ స్లాట్ బుక్ చేసుకుని ఆర్ఎఫ్ఐడి సిగ్నల్ ఎమినేటర్తో పరీక్షలు హాజరవుతారు. ఆర్టీఓ అధికారులు కంట్రోల్ రూమ్ నుంచి పరీక్ష పర్యవేక్షిస్తారు. ఈ వ్యవస్థ గుంటూరు నగరంలో పెరుగుతున్న వాహన రిజిస్ట్రేషన్లు మరియు ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో ఉంచుకుని రోడ్డు భద్రతను మెరుగుపరచడానికి రూపొందించబడింది అనమాట. శిక్షణా కేంద్రాల విస్తరణ విషయానికి వస్తే గుంటూరు మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో మరిన్ని డ్రైవింగ్ శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయాలి. తద్వారా అభ్యర్థులు ఆటోమేటిక్ ట్రాక్ సిద్ధంగా ఉంటారు. మారుతి సుజుకి డ్రైవింగ్ స్కూల్ వంటి సంస్థలతో భాగస్వామ్యం ద్వారా సరసమైన శిక్షణ కార్యక్రమాలను అందించవచ్చు. ఇక అవగాహన కార్యక్రమాలు తీసుకున్నట్లయితే ఆన్లైన్ స్లాట్ బుకింగ్ మరియు టెస్ట్ ప్రక్రియ గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి వర్క్షాప్లు లేదా సోషల్ మీడియా క్యాంపెయిన్లు నిర్మించాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ అవగాహన కోసం ఆర్టీఓ సహాయ కేంద్రాలను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ట్రాక్ నిర్వహణ కోసం సాంకేతిక సిబ్బందిని నియమించడం మరియు రెగ్యులర్ సాఫ్ట్వేర్ అప్డేట్ను నిర్ధారించడం, తద్వారా సాంకేతిక లోపాలను తగ్గించడానికి వీలుగా ఉంటుంది. బ్యాకప్ పవర్ సిస్టమ్లను ఏర్పాటు చేయడం, దీనివల్ల విద్యుత్ సమస్యలను నివారించవచ్చు. మస్ట్ అండ్ షుడ్గా ఫీడ్బ్యాక్ వ్యవస్థ ఉండాలి. పరీక్షల్లో విఫలమైన అభ్యర్థులకు వారి లోపాలను వివరిస్తూ వివరణాత్మక ఫీడ్బ్యాక్ అందించడం ద్వారా వారు తమ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ఎంతగానో వీలుంటుంది. అలాగే ఏఐ ఆధారిత సిస్టమ్లను అనుసంధానం చేయడం ద్వారా ఫీడ్బ్యాక్ ప్రక్రియ మరింత ఖచ్చితంగా మనం చేయడానికి వీలుంటుంది. గుంటూరు ఆర్టీఓ ఆఫీసులో ఆటోమేటెడ్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్ ప్రవేశపెట్టడం డ్రైవింగ్ లైసెన్స్ జారీ ప్రక్రియలో పారదర్శకత, ఖచ్చితత్వం మరియు రోడ్డు భద్రతను పెంపొందించడం ఒక విప్లవాత్మకమైన చర్య అని చెప్పొచ్చు. ఈ వ్యవస్థ ప్రజలకు నాణ్యమైన డ్రైవర్లను అందించడంలో సాంకేతిక సహాయపడుతుంది. అయితే సాంకేతిక లోపాలు, శిక్షణ అవసరాలు మరియు ఆర్థిక సమస్యలను పరిష్కరించడం ద్వారా దీనిని మరింత ప్రభావవంతంగా చేయవచ్చు. ఈ సాంకేతికత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తే ఆంధ్రప్రదేశ్లో రోడ్డు ప్రమాదాలను గణనీయంగా తగ్గించే అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నారు. రోడ్డు మీద జరిగే రోజువారీ డ్రామాని డీకోడ్ చేస్తాం. రోడ్డు ఎక్కగానే మనకు కనిపించే సీన్లు ఊరించే సినిమా సీన్లను మించిపోతున్నాయి. మైనర్లు సూపర్ బైకులపై ర్యాష్ డ్రైవింగ్ తో స్టంట్లు చేస్తుంటే, లైసెన్స్ లేని వాహనాలు నిబంధనల తుంగలో తొక్కుతుంటే, కిక్కిరిసిన ట్రాఫిక్ లో గంటల తరబడి స్ట్రక్ అయ్యే డ్రైవర్లు, లైసెన్స్ రెన్యువల్ గురించి అవగాహన లేక గందరగోళం పడ్డవాళ్ళు, ఇంకా ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అంటూ బోర్డులు పెట్టుకుని రూల్స్ ని బ్రేక్ చేసే వాహనాలు, ఇవన్నీ చట్టవిరుద్ధమని తెలిసినా కూడా అవగాహన లోపము లేదా నిర్లక్ష్యం వల్ల ఈ రచ్చ రోడ్డుపై కొనసాగుతుంది. కానీ ఆ టెన్షన్ ఇంక మీకు వద్దు. ఈ రోజు మనం ఈ కన్ఫ్యూజన్ కి ఫుల్ స్టాప్ పెడుతున్నాం ఒక స్పెషల్ గెస్ట్ తో. ఆయనే regional transport officer B Satyanarayana Prasad గారు. ఆర్టీఏ చట్టాలు, నిబంధనలు, లైసెన్స్ నుంచి రిజిస్ట్రేషన్ వరకు రూల్స్ బ్రేక్ చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి, లెర్నింగ్ డ్రైవింగ్ లైసెన్స్ టిప్స్, ఇలా హాట్ టాపిక్స్ ని ఆయనతో డీటెయిల్ గా డిస్కస్ చేయబోతున్నాం. ఈ సంవత్సరంలో రోడ్డు భద్రతకి, చట్టాల గురించి అవగాహనకి ఇది ఒక బెస్ట్ ఛాన్స్.
ఈ లెర్నింగ్ డ్రైవింగ్ నుంచి ఎక్స్పర్ట్ డ్రైవింగ్ వరకు ఎలాంటి నిబంధనలు వర్తిస్తాయి, ఇప్పుడు కొత్త కొత్త చట్టాలు ఏం చెప్తున్నాయి అనేది మాకు బ్రీఫ్గా మన ప్రేక్షకుల కోసం చెప్పండి సార్.
రవాణా శాఖకు సంబంధించి వెహికల్ రిలేటెడ్ సర్వీసెస్ మరియు డ్రైవర్ రిలేటెడ్ సర్వీస్ అనేటువంటివి రెండు ముఖ్యమైన విభాగాలుగా ఉన్నాయండి.
Sir
ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ రిలేటెడ్ సర్వీస్, అంటే ఇది ది డ్రైవర్కి సంబంధించినటువంటి విషయాల గురించి ఈ యొక్క సమాచారం మొత్తం కూడా, అలాగే డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వారి యొక్క సారథి పోర్టల్ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వంలో అమలు చేయబడుతుందండి. ఇది గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మన డ్రైవింగ్ లైసెన్స్ సర్వీసెస్ మొత్తం కూడా సారథి అనేటువంటి పరివాహన్ సారథి అనేటువంటి మనకి ప్రజలకి సర్వీసెస్ని అందజేయటం జరుగుతుంది.
సార్
ఎవరైనా సరే డ్రైవింగ్ లైసెన్స్ కావాలి అనుకున్నప్పుడు ఈ సారథి పోర్టల్లో లాగిన్ అయ్యి వాళ్ళు లెర్నర్స్ లైసెన్స్కి అప్లై చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని దానికి సంబంధించినటువంటి ఫీజు కట్టి లెర్నర్స్ లైసెన్స్ టెస్ట్ కోసం సంబంధిత వాళ్ళ యొక్క అడ్రస్ ఏ ఆఫీస్ పరిధిలో ఉంటుందో ఆ ఆఫీస్లో లెర్నర్స్ లైసెన్స్ టెస్ట్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది.
okay
అక్కడ motor vehicle inspector, assistant motor vehicle inspector వాళ్ళు ఈ యొక్క లెర్నర్స్ లైసెన్స్ టెస్ట్ నిర్వహించి అందులో ఉత్తీర్ణత సాధించిన వారికి ఆటోమేటిక్గా లెర్నర్స్ లైసెన్స్ జారీ చేయడం జరుగుతుంది.
sir
ఈ లెర్నర్స్ లైసెన్స్ తీసుకున్న అభ్యర్థులు వారి యొక్క వాహనానికి ముందు వెనక లెర్నర్స్ లైసెన్స్ బోర్డు తగిలించుకొని, అలాగే వెనక వాహనానికి వెనక వాళ్ళ టూ వీలర్స్ అయితే వాహనానికి వెనక ఒక లైసెన్స్ ఉన్న వ్యక్తిని సపోర్టుగా తీసుకొని అతని యొక్క ఆధ్వర్యంలో వీళ్ళు డ్రైవింగ్ నేర్చుకోవటం జరుగుతుంది, నేర్చుకోవాలి.
ఓకే
లెర్నర్స్ లైసెన్స్ కాబట్టి అతనికి పూర్తిగా వచ్చే అవకాశం ఉండదు కాబట్టి నేర్చుకోవాలి కాబట్టి ఆల్రెడీ ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వ్యక్తి యొక్క సహకారంతో చేయాలి, ఇది నిబంధన చెప్తుంది.
ఓకే
అలాగే టూ వీలర్ ఇది ఫోర్ వీలర్కి కూడా కారులో అతని పక్కన ఒక లైసెన్స్ ఉన్న వ్యక్తి మాత్రం ఉండాలి కంపల్సరీగా. ఈ ప్రాసెస్లో వాళ్ళు ఏదైనా డ్రైవింగ్ స్కూల్లో కూడా నేర్చుకోవచ్చు.
sir
ఇప్పుడు మనకి టూ వీలర్స్ నేర్పేటువంటి డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఫోర్ వీలర్ నేర్పే చాలా ఉన్నాయి, అన్ని అన్ని ప్రదేశాల్లో ఉన్నాయి.
సార్.
సో వాటి యొక్క సహకారంతో లేదా విడిగానైనా సరే వాళ్ళు ఈ డ్రైవింగ్ నేర్చుకొని మోటార్ వాహనాల నిబంధనలు మొత్తం తెలుసుకొని వాళ్ళకి డ్రైవింగ్ వచ్చింది అని వాళ్ళు భావించిన తర్వాత మళ్ళీ ఈ సారథి పోర్టల్లో పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్కి ఫీజు కట్టి స్లాట్ బుక్ చేసుకొని ఆ స్లాట్ ఉన్న రోజున సంబంధిత కార్యాలయానికి వచ్చి ఇక్కడ డ్రైవింగ్ టెస్ట్ అటెండ్ అయ్యి అందులో ఉత్తీర్ణత సాధించగలిగితే వాళ్ళకి ఆటోమేటిక్గా డ్రైవింగ్ లైసెన్సు ఇవ్వటం జరుగుతుంది. పదహారు సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి motor cycle with gear licence తీసుకుంటానికి అర్హుడు.
పదహారు సంవత్సరాలకి, okay.
With without gear without gear అయితే దీనికి కంపల్సరీగా ఒక పేరెంట్ యొక్క కన్సెంట్ కావాలి, డిక్లరేషన్ కంపల్సరీ కావాలండి.
Without gear, okay okay. డిక్లరేషన్.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వ్యక్తి మోటార్ సైకిల్ వితౌట్ గేర్ కానీ లైట్ మోటార్ వెహికల్ కానీ తీసుకుంటానికి అర్హుడు.
ఓకే.
అది
ఇప్పుడు వీళ్ళు నిబంధనలు పాటించకుండా ఈ ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు డ్రైవ్ చేస్తే వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి? వాళ్ళని ఎలాంటి కౌన్సిలింగ్ ఇచ్చే ఏర్పాట్లు ఉంటాయి మన దగ్గర?
ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్లో వాహనాల తనిఖీలో భాగంగా పోలీసు వారు కానీ రవాణా శాఖ వారు కానీ నిర్వహించే తనిఖీల్లో ఎవరైనా సరే డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తి కానీ లేదా పద్దెనిమిది సంవత్సరాలు పదహారు సంవత్సరాలు నిండకుండా వాహనాలను నడిపినట్లయితే వాళ్ళతో పాటుగా వాళ్ళ పేరెంట్స్ మీద కూడా
సార్ సార్ sir యాక్షన్.
యాక్షన్ తీసుకుని వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది.
Sir
అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ని పిలిచి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ యొక్క పిల్లలు తెలిసి తెలియని వయసులో నిబంధనలు తెలియకుండా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడిపి అనర్థాలకు గురి తెచ్చుకోవటం, గాయపడటం రెండు జరుగుతాయి.
కౌన్
కాబట్టి వాళ్ళకు కూడా మేము చెప్పి వెహికల్స్ ఇవ్వకుండా చూడమని చెప్పి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
సార్
ఒకవేళ ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా పట్టుబడితే వాహనాన్ని సీజ్ చేసి దానికి ఫైన్ వేయటం జరుగుతుంది.
sir
ఈ వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్కి ఐదు వేలు ఫైన్, ఐదు వేల రూపాయలు.
sir ఓకే.
అది వాహనం కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అది
వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది సార్ ఆ తీవ్రతను బట్టి?
తీవ్రతను బట్టి అంటే ఏదైనా వెహికల్కి ప్రమాదానికి గురైతే దాని మీద ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. ఎఫ్ఐఆర్ నమోదవుతుంది, పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఆ ప్రమాదం యొక్క తీవ్రతను బట్టి వాళ్ళకి మరి లైసెన్స్ అది లేకపోతే జైలు శిక్ష పడే అవకాశం ఎంతో ఎక్కువగా ఉందండి కోర్టులో.
అలాంటి వారికి అలాంటి వారికి విద్యార్థులు కానీ యువతకు కానీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఇలాంటి శిక్షలు పడితే వాళ్ళ భవిష్యత్తు ఎలా?
డెఫినెట్గా పోలీస్ రికార్డ్స్లో ఒకసారి ఎఫ్ఐఆర్ నమోదైతే మరి భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగాల విషయంలో కానీ లేదా చదువుకు సంబంధించిన విషయాల్లో కానీ ఇది వాళ్ళకి ఒక అడ్డంకిగా మారే అవకాశం ఉంటుంది.
సార్ సార్
కాబట్టి తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు కానీ, వేరే విద్యార్థులు కానీ ఎవరైనా సరే మరి వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ నడపొద్దని చెప్పి మేము వాళ్ళకి స సలహా ఇస్తున్నాం.
సార్, ఇప్పుడు ఎలాంటి డ్రైవింగ్ లైసెన్స్ అయినా త్రూ ఆన్లైన్ ద్వారా చేసుకోవడమే సార్?
ఇప్పుడు ఏ ఏ ఏ డ్రైవింగ్ లైసెన్స్ అయినా, ఏదైనా ఏ సర్వీస్ అయినా కూడా ఇప్పుడు ఆన్లైన్లోనే చేయాలండి, వేరే ప్రొవిజన్ ఏమి లేదు.
సార్
ఆన్లైన్లో చేసుకొని మా దగ్గరికి రావాలి.
సార్ ఈ మధ్యలో దళారులు ఇలాంటి వాళ్ళు సార్
అది దళారులు ఏం అవసరం లేదండి. ఎవరైనా సరే కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు వాళ్ళు స్వయంగా మొబైల్లో కానీ సిస్టంలో ఏదైనా చేసుకోవచ్చు.
sir
ఒకవేళ ఏదైనా కొంతమంది వాళ్ళకి కంప్యూటర్ మీద కానీ సిస్టంలో కానీ అవగాహన లేకపోతే సిటిజన్ సర్వీస్ సెంటర్స్ అని మనకి లైసెన్స్డ్ సిటిజన్ సర్వీస్ సెంటర్స్ అంటే ఇంటర్నెట్ సెంటర్స్లో కొన్నిటికి ఈ సిటిజన్ సర్వీస్ సెంటర్స్ లాగా తీసుకున్నారు.
sir
వాళ్ళందరికీ కూడా దీని మీద ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఒక ట్రాన్సాక్షన్కి దానికి సంబంధించిన అనుమతించినటువంటి ఫీజు చెల్లించి వాళ్ళు ఆ యొక్క సర్వీస్ని వాళ్ళ ద్వారా పొందొచ్చు.
సార్ sir
ఎటువంటి దళారుని కానీ ఎవరిని కూడా దీనికి సంబంధించి ఆశ్రయించకూడదు, ఆశ్రయించవద్దు.
sir
ఆశ్రయించి వాళ్ళకి డబ్బులు ఎక్కువ చెల్లించి ఇబ్బంది పడొద్దని చెప్పి మేము ఈ విషయం స్పష్టంగా తెలియజేస్తున్నాం.
సార్ ఇప్పుడు ఈ లైసెన్స్ ఎక్స్పైర్ అయి ఉంది. ఎక్స్పైర్ అయిన తర్వాత మనం మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది ఒకసారి?
అలాగే మరి ఈ యొక్క మనం ఫస్ట్ ఒక డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాత దానికి ఒక వ్యక్తికి యాభై సంవత్సరాలు వచ్చే వరకు దాని యొక్క వ్యాలిడిటీ ఉంటుందండి.
సార్
ఆ యాభై సంవత్సరాలు నిండిన తర్వాత అతను దాన్ని మళ్ళీ తప్పనిసరిగా రెన్యువల్ చేసుకోవాలి. ఇదే సారథి పోర్టల్లోనే మెడికల్ సర్టిఫికెట్, దానికి సంబంధించిన ఫీజు చెల్లించి రెన్యువల్ చేసుకుంటే మళ్ళీ ఫర్దర్గా ఐదు నుంచి పది సంవత్సరాలకి రెన్యువల్ చేయడం జరుగుతుంది.
సార్ వెహికల్ ఫిట్నెస్ ఎలా ఉండాలి, అది ఎక్స్పైర్ అయిన తర్వాత మళ్ళీ ఎలా చేసుకోవాలి, దాని ప్రాసెస్?
ఇక వాహనాలకు సంబంధించిన విషయం వస్తే ఈ వాహనాలకు సంబంధించిన న్యూ రిజిస్ట్రేషన్ ఆఫ్ వెహికల్స్ మొత్తం కూడా డీలర్స్ ద్వారానే జరుగుతుంది. కొత్త వాహనాలు ఏ అయినా సరే, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ, అలాగే భారీ రవాణా వాహనాలు కానీ, ఫుల్లీ బిల్ట్ వెహికల్స్ అంటే కంప్లీట్ వెహికల్ కనుక డీలరే డెలివరీ చేస్తే ఆ వెహికల్స్ అన్నీ కూడా ఆ తత్సంబంధిత డీలర్లు ఆన్లైన్లో వాహన పోర్టల్ ద్వారా వాళ్ళు ఆన్లైన్లో మొత్తం చే టెంపరీ రిజిస్ట్రేషన్ చేసి సంబంధించిన డాక్యుమెంట్స్, లైఫ్ ట్యాక్స్ అంతా చెల్లిస్తారు.
సార్
అది ఆన్లైన్లో మాకు వస్తుంది. అప్పుడు మేము ఆన్లైన్లో డాక్యుమెంట్స్, వెహికల్ ఆ డీటెయిల్స్ అన్నీ చెక్ చేసి అన్నీ కరెక్ట్గా ఉంటే వాటిని మేము అప్రూవ్ చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అయిపోతుందండి.
ఓకే,
ఈ ప్రాసెస్లో వాహనాలు కానీ వ్యక్తులు కానీ మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. పోతే సార్, ఇప్పుడు మనకి ఇంతకుముందు మనం ఆక్షన్లో నెంబర్కి మనకు కావాల్సిన నెంబర్ కావాలంటే ఆక్షన్ ఉండేది.
వాహనాల నంబరింగ్ సంబంధించిన విషయానికి వస్తే ఏ వ్యక్తి అయినా సరే ఫ్యాన్సీ నెంబర్ కావాలి అనుకుంటే అతను ఆ వెహికల్కి తీసుకుంటానికి అవకాశం ఉందండి.
Sir సార్
డీలర్ దగ్గర అతను వెహికల్ కొని టెంపరీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కంపల్సరీగా అతను స్పెషల్ నెంబర్ ఆప్షన్ కావాలి అని అడగాలి.
ఓకే
వాళ్ళే జనరల్గా చెప్తారు స్పెషల్ నెంబరా ఆర్డినరీ నెంబరా అని. స్పెషల్ number అనే మాట చెప్తే వాళ్ళు అక్కడ స్పెషల్ నెంబర్ అని ఆప్షన్ నమోదు చేస్తే వెహికల్ ఓనరే డైరెక్ట్గా పోర్టల్లో నంబర్ని బుక్ చేసుకునే ప్రొవిజన్ ఉందండి.
okay ఇప్పుడు
దానికి కూడా ఆఫీస్కి రావాల్సిన పని లేదు.
మనకు ఏ నెంబర్ అయితే ఆ నెంబరు మనం చేసుకోవచ్చు సార్.
ఏ స్పెషల్ నెంబర్ కావాలంటే ఆ స్పెషల్ నెంబర్ని బుక్ చేసుకోవచ్చు.
Okay.
ఇందులో కొన్ని రకాల స్పెషల్ నెంబర్కి స్పెషల్గా ప్రైస్ ఉందండి, special price ఉన్నాయి.
Price okay
అది కాకుండా ఆర్డినరీ నెంబర్ ఏదన్నా అతను బుక్ చేసుకోవాలనుకుంటే టూ వీలర్కి అయితే రెండు వేలు, కారుకి అయితే ఐదు వేలు చెల్లించి చేసుకోవచ్చు.
okay
కొన్ని స్పెషల్ నెంబర్స్కి మాత్రం ఎక్కువ అమౌంట్స్ ఉన్నాయి. అలాగే ఈ చూస్ చేసుకునే ప్రాసెస్లో ఒక నంబర్కి ఒక వ్యక్తి కంటే ఇద్దరు కానీ ముగ్గురు కానీ కోరుకుంటే ఆన్లైన్లో బిడ్డింగ్ జరుగుతుంది.
okay
వాళ్ళు మూడు గంటల తర్వాత అదే రోజున ఆ బిడ్డింగ్లో వాళ్ళ అమౌంట్స్ని మళ్ళీ సమర్పించినట్టయితే ఎవరు ఎక్కువ బిడ్ కనుక వేస్తే వాళ్ళకి ఆ నంబర్ అలాట్ అవుతుంది.
okay sir
బిడ్డింగ్లో సక్సెస్ కాని వాళ్ళకి ఒక వారం రోజుల లోపులోనే వాళ్ళ నంబర్ వాళ్ళ అమౌంట్ కట్టిన అమౌంట్ మొత్తం కూడా వాళ్ళ అకౌంట్కి రివర్ట్ బ్యాక్ అవుతుంది. నూట యాభై రూపాయల ఫీజు మాత్రం కట్ అవుతుంది.
okay సార్.
అది
ఇప్పుడు మాకు ఇంటర్నేషనల్ లైసెన్స్ కావాలంటే ఏం చేయాలి సార్?
అలాగే మన దగ్గర రెగ్యులర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆయనకి ఏదైనా ఒక కంట్రీకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ యొక్క వీసా స్టాంపింగ్తో జరిగిన తర్వాత ఆన్లైన్లోనే దీనికి కూడా ఆఫీస్కి రావాల్సిన పని లేదు.
సార్ ఓకే
అతని యొక్క driving licence, passport, visa apply చేసి తగిన ఫీజు చెల్లిస్తే అతనికి ఆన్లైన్లోనే ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ అప్రూవ్ అయ్యి అతను డౌన్లోడ్ చేసుకునే విధంగా వ్యవ సిస్టంలో ప్రొవిజన్ ఉందండి.
ఓకే, అంటే అది తాత్కాలికమా సార్, పర్మనెంట్ ఉంటుంది సార్?
పర్మనెంట్ కాదండి, ఏదైనా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఒక సంవత్సరానికి మాత్రమే ఇస్తారు.
అదే ఓకే
ఎవ్రీ వన్ ఇయర్కి అది మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి.
ఓకే. పోతే సార్ ఇంకొక చిన్న డౌట్, ఇప్పుడు మనం బయట పబ్లిక్లో వెళ్ళేటప్పుడు ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, వాటికి కూడా ఎల్ బోర్డు పెట్టి వెళ్తున్నారు, అది అలా పె
ఎల్ ఎల్ బోర్డ్ అనేది వేరండి. ఎల్ బోర్డ్ అనేది ఎవరైనా సరే నేర్చుకునే వ్యక్తి మాత్రమే ఎల్ బోర్డు పెట్టుకోవాలి.
ఓకే.
ఎందుకంటే అదర్స్ని ఎలర్ట్ ఎలర్ట్ చేయటం కోసం, ఇతను నేర్చుకునే వ్యక్తి కాబట్టి అదర్ వెహికల్ డ్రైవర్స్గా
కొన్ని వెహికల్స్ చూసాం సార్ మేము, ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని వెహికల్స్ పెట్టారు, పెట్ట పెట్టకూడదు కదా.
గవర్నమెంట్ డ్యూటీ అని పెట్టి ఎల్ బోర్డు పెట్టుకోకూడదండి. అది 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 అంటే మరి అది తప్పు.
ఎల్ బోర్డు అంటే అసలు మనకు Learners బోర్డే కదా.
ఎల్ బోర్డ్ అంటే అది learners board. On government duty అని కూడా ఓన్లీ గవర్నమెంట్ వెహికల్స్కి మాత్రమే పెట్టాలండి.
Yes yes
only government vehicles, ఇంకే వెహికల్స్కి పెట్టడానికి వీలేదు.
rto కార్యాలయంలో
డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ని కంప్యూటరైజ్ చేయడం జరిగింది.
Sir
ఇది fully automated driving testing track.
sir
ఇందులో మానవ ప్రమేయం లేకుండా డ్రైవింగ్ అభ్యర్థి యొక్క డ్రైవింగ్ మొత్తం కూడా ఆర్ఎఫ్ఐడి ట్యాగ్స్, సెన్సార్స్ మరియు కెమెరాస్ ఆధారంగా ఆ ట్రాక్లో ఆ వ్యక్తి నడిపిన డ్రైవింగ్ సామర్థ్యాన్ని కంప్యూటర్స్ అనలైజ్ చేసి అతను pass fail అనేది నిర్ణయించడం జరుగుతుంది.
sir
ఇందులో మానవ ప్రమేయం అనేది పూర్తిగా రిమూవ్ చేయడం నిర్మూలించడం జరిగింది.
నిల్ సార్.
కంప్లీట్ సైంటిఫిక్గానే ఈ టెస్ట్ నిర్వహిస్తున్నాము. ఇందులో పూర్తిగా డ్రైవింగ్ మీద అవగాహన కలిగిన వ్యక్తులు మాత్రమే ఉత్తీర్ణులవుతారు.
Sir.
కాబట్టి ఎవరైనా సరే పూర్తిగా నేర్చుకొని ఈ యొక్క టెస్ట్కి రావాల్సిందిగా కోరుచున్నాను.